కూటమి ప్రభుత్వ హయాంలో వక్ఫ్ ఆస్తులకు రక్షణ లేకుండా పోతుందని Ycp Guntur నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా ఆందోళన వ్యక్తం చేశారు. తూర్పు నియోజకవర్గంలోని క్యాంపు కార్యాలయంలో మంగళవారం నూరి ఫాతిమా మాట్లాడారు. చినకాకానిలో అంజుమన్ సంస్థకు సంబంధించిన డెబ్బై ఒక్క ఎకరాల స్థలం ఇండస్ట్రియల్ పార్కు పేరుతో ప్రభుత్వం దోచుకునే ప్రయత్నం చేస్తుందని ఫైర్ అయ్యారు. ఇందులో మంత్రి లోకేష్, కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్యే నజీర్ పాత్ర ఉందని ఆరోపించారు. మైనార్టీలకు సంబంధించిన ఏ ఒక్క సమస్యపైన ఎమ్మెల్యే నజీర్ స్పందించకపోవటం దారుణమని ధ్వజమెత్తారు.
ఈ కాన్స్టిట్యుయెన్సీలో డెబ్బై ఎకరాలు ఎక్కడ ఒకే బిట్ లేదు. మరి ఈ వీళ్ళ కన్ను ఎప్పటి నుంచో ఉంది. వాళ్ళ గతంలో పద్నాలుగు నుంచి వాళ్ళ పంతొమ్మిది ఉన్నప్పుడు వాళ్ళకి ఆ కన్ను ఉంది. కానీ అప్పుడు ఏంటంటే కొత్తగా ఫామ్ అయింది స్టేట్, వాళ్ళు ఏదో సంథింగ్ వేరే డైవర్ట్ అయ్యారు. కానీ ఇప్పుడు ఇక్కడ ఉన్న పెమ్మసాని గారు పెమ్మసాని గారు వాళ్ళ తమ్ముడు రవి, వీళ్ళిద్దరూ, రవి వెనక నుంచేమో మొత్తం సెంట్రల్ లెవెల్గా అంతా చూసుకుంటూ ఉంటాడు. ఫిబ్రవరి నుంచి మొత్తము దీని గురించి ప్లాన్, యాక్షన్ ఏం చేయాలి ఏంటి అని చెప్పి నిజంగా మైనారిటీలను అయితే పిచ్చోళ్ళు చేస్తున్నారు, ఈ ఈ స్టేట్లోనే పిచ్చోళ్ళు చేస్తున్నారు. మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కానీ లేకపోతే పెమ్మసాని గారు కానీ, నేను ఒకటే అడుగుతాను సార్ మిమ్మల్ని, మీరు ఈ ప్రాపర్టీస్ అనేవి ఏదైనా కూడా డెబ్బై ఎకరాలు అనేది ఫైనాన్షియల్ లేకపోతే మీరు ఇండస్ట్రియల్ పార్క్ పెడుతున్నారు అని అంటే there should be a some, అంటే దాన్ని మీరు అసెంబ్లీలో పెట్టాలి, ఆమోదించాలి, దాని గురించి దాని ప్రొసీడింగ్స్ చాలా ఉంటాయి. అవన్నీ లేకుండానే డైరెక్ట్ టెండర్కి ఎలా పిలుస్తారు? ఎలా పిలుస్తారు? టెండర్కి ఎలా పిలుస్తారు? ఆ ప్రాపర్టీస్ వల్ల ఎంతోమంది పేదవాళ్ళు బతుకుతున్నారు, ఎంతోమంది చదువుకుంటున్నారు. ఒకవేళ ఆ ప్రాపర్టీస్ పోతే, ఆ ప్రాపర్టీ చేయి జాతి పోతే మైనార్టీలకి సంక్షేమానికి అసలు మీరు ఇవ్వరు. ఇలాగా అంజుమన్ ప్రా అంజుమన్ సంస్థ వాళ్ళు వాళ్ళు చేస్తున్న దీన్ని కూడా ఉండే కొద్దీ ఇక్కడ చూడండి, ఒక్కటే ఆలోచించండి ప్రజలందరూ. నేను Guntur తూర్పు నియోజకవర్గ ప్రజల గురించి చెప్పట్లేదు, ఆ ఇక్కడ ఉన్న AndhraPradesh లో ఉన్న మైనారిటీలందరి గురించి నేను చెప్తున్నాను. చిన్న చిన్నగా ఉన్న మైనారిటీల ప్రాపర్టీస్ కానీ వక్ఫ్ బోర్డ్ సంబంధించిన కానీ చిన్న చిన్నగా ఈ కూటమి ప్రభుత్వం దాన్ని తినేస్తుంది. ఎందుకంటే దానివల్ల మళ్ళీ తిరిగి వచ్చేది లేదు. వీళ్ళు లీజ్కి ఇవ్వట్లేదు. వీళ్ళు దీన్ని ఏం చేస్తున్నారంటే టెండర్ పిలుస్తారు, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అంటారు, దీన్ని ఏమో ఇండస్ట్రియల్ పార్క్ అంటారు. దాన్ని చిన్నగా చిన్నగా అన్నీ అమ్మేసుకుంటూ చేసుకుంటూ ఎవరికి వాళ్ళు లాగేసుకుంటూ ఎవరి జేబులు వాళ్ళు నింపుకుంటూ ఉంటారు తప్ప ఎక్కడ కూడా ప్రజలకు కానీ, మరీ ముఖ్యంగా ఈ ప్రాపర్టీస్ మైనార్టీకి సంబంధించింది కానీ మైనార్టీస్ కోసం సంక్షేమం కోసం ఏది చెయ్యరు. కానీ అక్కడ సంబంధించిన మైనార్టీస్కి ఇవ్వరు. కానీ వీళ్ళేమో దీన్నేమో ఇండస్ట్రియల్ పార్క్ అనే ఒక పేరు ముందుకు పెట్టి వెనక అంతా గోతులు తవ్వేసుకుంటూ వస్తున్నారు. మరి వాళ్ళు త్యా వాళ్ళ త్యాగం వల్ల ఎంతో మంచి జరిగింది. అక్కడ ఒక మంచి లైబ్రరీ కానీ లేకపోతే అన్నీ క్రియేట్ చేద్దాము అని చెప్పి జస్ట్ ఆయన చెప్పారయ్యా. చెప్పినందుకు అసలు ఎంత రాద్ధాంతం చేశారంటే యాక్షన్ యాక్షన్ ఆ రోజుల్లో ఆయన ఒక్కసారి ఆయన పేజో లేకపోతే ఆయన యాక్షన్ చేసిన ఒక్కసారి చూడండి, మైనార్టీలు తెలుసుకోండి. ఈ ఎమ్మెల్యే ఆయన పదవిని తీసుకొని ప్ర ప్రజలవి ప్రజల్ని మోసం చేయటానికి, ప్రజల ఆస్తులు తీసుకోవడానికే, అలాగే ఈ వక్ఫ్ బోర్డ్ ఆస్తులు కానీ ఈ రోజు కాసులు నింపుకోవడానికి ఉన్నాడు తప్ప దేనికి పనికి రాకుండా పోయాడు. అలాగే పెమ్మసాని గారు కూడా అదే పరిస్థితి. సార్ మీరు కోట్ల ఆస్తి ఉన్నోళ్ళు ఎందుకు సార్ మైనారిటీలువి మీకు? సార్ ఎందుకు సార్ మా ప్రాపర్టీస్ మీద బతుకుతారు? ఎవరికి హక్కు కాదు, ఏ వ్యక్తికి హక్కు కాదు, అది మైనారిటీలు అందరికీ అది ఒక ప్రాపర్టీ. ఉన్న చిన్న కొన్ని కొన్ని ఉన్న ప్రాపర్టీస్ దానివల్ల ఎంతోమంది పేదవాళ్ళు చదువుకుంటున్నారు. మీరు చెప్పిన మాటలు మేము ఉచితంగా నేను స్కూళ్ళు కడతాను, నేను హాస్పిటల్ కడతాను, నేను మంచి సంక్షేమం కోసం కడతానని చెప్పిన మాటలన్నీ పోయి ఈరోజు మా ప్రాపర్టీస్ మీద పడుతున్నారే. నేను ఒక్కటి అడుగుతాను, ఇవి ప్రతి ఒక్క సామాజిక వర్గానికి కానీ ప్రతి ఒక్కళ్ళకి కూడా, మా క్రిస్టియన్స్కి కానీ లేకపోతే హిందువులకు కానీ అన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి, అందరి ఉన్నాయి. కానీ ఈరోజు ఎందుకు మరీ ముఖ్యంగా మైనార్టీల మీద పడుతున్నారు? అది ఇది ఈ ప్రశ్న నిజంగానే ఒక్కసారి నేను ఇది ఈ మీడియా ప్రకారంగా మైనార్టీలందరూ నేను అడుగుతున్నాను. నేను ఎవరి తీసుకోమని నేను చెప్పట్లేదు, కానీ మనం ఎందుకు ఈరోజు మరి అక్కడ అమరావతిలో వాళ్ళు చెప్పిన ల్యాండ్ ఎక్వైజ్ చేశారు, ఎంతోమంది ల్యాండ్ పూలింగ్ చేశారు, దాన్ని డెవలప్ చేయలేకపోయారు. అక్కడ ఇంకా రైతులు మేము ఇవ్వము, మీరు ఏం డెవలప్ చేస్తున్నారు అంటున్నారు. దానికోసం మరి ఎటు ఎటు తీసుకోవాలో ఏం తీసుకోవాలో తెలియక ఈరోజు మరి మైనార్టీ అంజుమన్ ప్రాపర్టీస్ని మీరు తీసుకోవడం అనేది నిజంగానే చాలా బాధగా ఉంది.